అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున చాలా ముఖ్యమైన విషయము, ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలంలో చేసిన అభివృద్ధి పనుల గురించి మీ ముందుకు విశ్లేషణ చేస్తూ దానికి సంబంధించిన ఒక పాంప్లెట్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. నేను ఈ రోజున ఈ యొక్క వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కొంతమంది వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళ ప్రభుత్వంలో చేయకపోగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద జల్లడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఈ శతవిధాలు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారంటే, జనాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో నెపం నెప్పాలి అన్న ఉద్దేశం మీద, ఈ యొక్క చెయ్యాలన్న ఉద్దేశం మీద వీళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి నేను ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు జరిగినాయో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ నా వంతుగా నేను ఏం చెప్పాలి అనుకున్నాను అని అంటే దీంట్లో మీకు విశ్లేషణ చేద్దామని చెప్పని చేశాను. దానికి సంబంధించిన పాంప్లెట్ కూడా నేను దీంట్లో పెడతాను, ఒక్కసారి అది మీరు చూడండి. చూసిన తర్వాత మనం విశ్లేషణకు వెళ్దాం. దానికి సంబంధించిన పాంప్లెట్ ఇదిగోండి, ఒక్కసారి చూసుకోండి. ఓకే, మళ్ళీ నేను విశ్లేషణకి వెళ్దాం. చూశారు కదండి ఆ పాంప్లెట్. దాంట్లో ప్రధానంగా ఒక 5 అంశాల మీద నేను ఈ చర్చ పెడతాను. నేను చెప్పింది అవునా కాదా మీరు రాష్ట్ర ప్రజలు మీరే నిర్ణయం చేయటం, అలాగే కామెంట్స్ ఖచ్చితంగా తెలియజేయాలని కోరుతున్నాను. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ వచ్చేటప్పటికి 3,000 రూపాయల పెన్షన్ 1,000 రూపాయలు పెంచి 4,000 చేస్తాను, 4,000 రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం, అది ఇదన్నమాట. అలాగే దివ్యాంగుల పెన్షన్ కూడా రెట్టింపు చేశాడు, అంటే 6,000కు పెంచేసేసాడు. ప్రధానంగా 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టాడు. అందరూ ఇవాళ పేద ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు పేద ప్రజలు ఆ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు ఇచ్చి భోజనం చేస్తున్నారు, చక్కగా కడుపు నిండా అన్నం తింటున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు, అసలు ప్రధానంగా రోడ్లు చూస్తే గత ప్రభుత్వంలో రోడ్లు చూస్తే ఎక్కడ చూసినా గుంటలు. మరి ఆ వచ్చిన డబ్బులన్నీ ఆ నిధులన్నీ కూడా మరామతులకు బడ్జెట్లో కేటాయిస్తూ ఉంటారుగా, రోడ్లు మరామతుల నిమిత్తంగా అని చెప్పని పెట్టి ఒక కేటాయింపు పెడతారుగా. మరి ఆ కేటాయింపు వేసిన డబ్బంతా గత ప్రభుత్వం ఎటుపోయిందో కూడా తెలియలేదు, ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఎవరు చేసుకున్నారో తెలియదు. అన్నీ గుంతలు. భగవంతుడి దయ వల్ల ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటలు లేని రోడ్లు ఏర్పడి చక్కగా అందరూ చక్కగా వెళ్తున్నారు ప్రయాణాలు. చెత్త పన్ను ప్రధానంగా మధ్యతరగతి కుటుంబీకుడి మీద పట్టిన పెద్ద పెనుభారం ఏంటంటే చెత్త పన్ను.
ఒక ఇంటికి వచ్చి 60 రూపాయలు అన్నాడు, ఇంకో దానికి 120 అన్నాడు, ఇంకో దానికి 200 అన్నాడు. ఆయన ఇష్టానుసారంగా అడ్డగోలుగా దోచుకోవడం కోసం అని చెప్పి పెట్టాడు. అది రద్దు చేశాడు ఫస్ట్. ఇంకొకటి ప్రధానమైన అంశం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అంటే మన భూమి మీద ఆయన ఫోటో, ఆయన ఇదంట. అది ప్రధానంగా పెద్ద చాలా సమస్య అయినది. అది ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ రద్దు చేసిన పాయింట్ అది. మనందరికీ మనం ఎంతో మంది అప్పట్లో లాయర్లు కూడా పాపం లాయర్లు ఎంత ధర్నా చేశాడో మనం కూడా చూసాం. అప్పుడు మనకు అర్థం కాల, లాయర్లు ధర్నా చేసినప్పుడు మనకు రాష్ట్ర ప్రజలకు అర్థం కాల. ఆ తర్వాత పూర్తి అవగాహన వచ్చిన తర్వాత ఎంత మనం నష్టపోతామని చెప్పి ఆలోచించుకొని ఆ యొక్క ప్రధానమైన అంశం ల్యాండ్ యాక్ట్ టైటిలింగ్ రద్దు చేసేశాడు. ఇంకొకటి ప్రధానంగా మొన్న విజయవాడలో జరిగినప్పుడు వరద, అసలు అనుకోని సంఘటన, ఎవ్వరం కూడా మనం ఊహించని సంఘటన అప్పటికప్పుడు జరిగితే ఆ వరద సహాయానికి ఆయన పడ్డ కష్టము, ఆయన పడ్డ తపన, చంద్రబాబు నాయుడు గారు పడ్డ తపన మనం కళ్ళారా చూసాం. ఈయన ఇదే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు ఉదుత్ తుఫాను వచ్చింది, మీకు గుర్తుందా? వైజాగ్లో జరిగిన ఉదుత్ తుఫానికి లేదా అసలు కనీసం పలకరింపుకు కానీ దేనికి రాని విషయ వ్యక్తి. ఇంకా ఒక విషయం చెప్పండి, వరద సహాయంలో ఇస్తున్న కోటి రూపాయలు వాగ్దానం చేసిన ఆ కోటి రూపాయలు ఎవరు ఎక్కడ ఏ ఊరు వెళ్ళినాయో ఎక్కడికి వెళ్ళినాయో ఎవరికి తెలియదు. తర్వాత డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నాడు, దాని ప్రకారం ఆయన ఫాలోఅప్ చేసుకున్నాడు. ప్రధానంగా వచ్చేటప్పటికి హిందూ దేవాలయాలకు సంబంధించి ధూపదీప నైవేద్యాల కింద 5,000 రూపాయల నుండి 10,000 రూపాయలకు పెంచిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ధూపదీప నైవేద్యాలు చిన్న చిన్న గుళ్ళు కూడా ఇవాళ చాలా ఆ అర్చకుడు కానీ దాంట్లో కానీ ఇది చేసుకుంటూ చక్కగా ఇది చూసుకుంటూ భగవంతుడు సేవ చేసుకుంటున్నారు. అలాగే అర్చకులకు వేతనం 10,000 నుండి 15,000 రూపాయలకు పెంచిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వంది. గీత కార్మికులకు 10% మద్యం షాపులు. ఇక అదంటే మద్యం అంటే అది మనం దాని గురించి మనం విశ్లేషణ అది మనకు మాట్లాడకూడదు, అంటే మాట్లాడచ్చు మాట్లాడకూడదు తీస్తే మాత్రం ఇవన్నీ సంక్షేమ పథకాల కింద చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. ఇలా చేసుకుంటూ రాష్ట్ర శ్రేయస్సు కొరకు అంటే ఎట్లా విదేశాలకు వెళ్ళి కంపెనీలతో మాట్లాడటం, బిల్గేట్స్తో మాట్లాడటం, ఇంకా రకరకాల వాళ్ళతో మాట్లాడి కంపెనీలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొస్తే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందో దానికోసం చాలా కష్టపడ్డన వ్యక్తి ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా కష్టపడ్డారు. దానికి కేంద్రం కూడా పూర్తి సహకారం అందించడం, చంద్రబాబు నాయుడు గారి కష్టము, కేంద్రం సహకారం అన్నీ బాగున్నాయి. గతంలో ఏ రోజైనా ఎవరితోనైనా ఈ ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపం వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? వచ్చిన కంపెనీలు కియా మోటార్ పోవడానికి ప్రయత్నం, ఆ అమర్ రాజా బ్యాటరీ వెళ్ళిపోయింది. ఆ వచ్చే దీని మీద ఏం చేశారు, ఇష్టానుసారంగా అడ్డగోలుగా మాట్లాడి ఆయన నానా హింసలు పెట్టాడు, ఆయన వెళ్ళిపోయారు. ఇవాళ కంపెనీలన్నీ కూడా స్వాగతం పలుకుతున్నాయి. ఇంకా ప్రధానంగా అంటే నిరుద్యోగులకు చెప్పినట్టుగా జనవరిలో క్యాలెండర్ వదులుతా అన్నాడు, క్యాలెండర్లు వదిలాడు. మొన్న మొన్న పెట్టాడు. 2 రోజుల క్రితము ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి సువర్ణావకాశం కల్పిస్తూ ఎక్కడికక్కడ అవి పెట్టుకుంటూ ప్రతి జిల్లాలో ప్రతి చోట కూడా జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన చోటా నాయకులు, బడా నాయకులు కూడా వాళ్ళకి ఇంకేమి తోచట్ల, ఏం చేయాలో తెలియక బురద చల్లాలన్న ఉద్దేశం మీద గగ్గోలు పెట్టుకుంటూ వెళుతూ ఉన్నారు. ఇప్పటికీ అదే పని. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏం చేయలేకపోయాడు, అది ఇది అని పెడుతున్నాడు. మాట్లాడే ముందు సిగ్గుండాలి. నేనైతే ఖచ్చితంగా తిడుతున్నాను. నేను ఒక రాష్ట్ర పౌరుడిగా నేను తిడుతున్నా. ఎందుకు తిడుతున్నానంటే వీళ్ళు చెప్పే మాటలు రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా నమ్మే విషయం నమ్మరు, ఎవరు కూడా నమ్మే దాంట్లో ఎవరు లేరు. కాబట్టి రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది అవునా కాదా మీరు ఒకసారి ఆలోచించండి. నమస్కారం. ఖచ్చితంగా కామెంట్స్ మాత్రం తెలియజేయండి. నమస్కారం.